అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. సూర్య భగవానుడి అనుగ్రహం పొందిన వ్యక్తులు జీవితంలో చాలా పురోగతిని సాధిస్తారు. అన్ని సమస్యలను తొలగిస్తాడని, ఇంట్లో సుఖ సంపదలు ఉంటాయని విశ్వాసం. అందుకనే ఆదివారం సూర్య భగవానుడి పూజపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. అయితే ఆదివారం పొరపాటున కూడా చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో ఆదివారానికి ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు గ్రహాల రాజుగా పరిగణించబడే సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఆదివారం సూర్య భగవానుడికి నీటిని సమర్పించి హృదయపూర్వకంగా పూజించిన ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. సూర్య భగవానుడి అనుగ్రహం పొందిన వ్యక్తులు జీవితంలో చాలా పురోగతిని సాధిస్తారు. అన్ని సమస్యలను తొలగిస్తాడని, ఇంట్లో సుఖ సంపదలు ఉంటాయని నమ్మకం. అందుకనే ఆదివారం సూర్య భగవానుడి పూజపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు. పొరపాటున కూడా సూర్య భగవానుడికి సంబంధించిన వస్తువులను ఆదివారం అమ్మకూడదు. వీటిలో రాగితో చేసిన వస్తువులు కూడా ఉన్నాయి. వీటిని అమ్మడం వల్ల జాతకంలో సూర్యుని స్థానం బలహీనపడుతుంది. ఆదివారం నీలం, గోధుమ, నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఆదివారం రోజున ఈ రంగు దుస్తులను ధరించడం శ్రేయస్కరం కాదు. హిందూ సనాతన ధర్మంలోని నమ్మకాల ప్రకారం ఆదివారం జుట్టు కత్తిరించుకోవడం కూడా శుభప్రదంగా పరిగణించబడదు. దీని వలన ప్రతి పనికి ఆటంకం ఏర్పడి ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆదివారం పడమర దిశలో ప్రయాణించడం మానుకోవాలి. ఎందుకంటే ఈ రోజున శూలం పశ్చిమ దిశలో ఉంటుంది. అందుకనే ఈ దిశలో ప్రయాణం నిషేధించబడింది. ఆదివారం ఆలస్యంగా మేల్కొనడం మంచిది కాదు. ఇలా చేయడం జాతకంలో సూర్యుడి స్థానాన్ని కూడా బలహీనపరుస్తుంది. రోజంతా భారంగా ఉంటుంది. ఆదివారం ఉప్పు వాడకం కూడా సరి అయినది కాదు. దీంతో ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయని నమ్ముతారు. ఆదివారం నాడు ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఉప్పును తీసుకోకపోవడం శ్రేయస్కరం కాదు. ఇక్కడ మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.